Kakinada కేంద్రంలో జరిగిన ముస్లిమ్స్ పండుగ పురస్కరించుకుని ఇతర దేశాలకు చెందిన విదేశీయులకు చెందిన జెండాలతో కొంతమంది కార్లపై తిరగడంతో ఒక్కసారిగా ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తొలుత ఈ జెండాలు పాకిస్తాన్ అంటూ కూడా జోరుగా ప్రచారం కాకినాడలో కొనసాగింది. దీంతో అసలు ఏం జరుగుతుంది, పాకిస్తాన్ జెండాలేంటి, కాకినాడలో ఈ కార్లపై పెట్టుకుని తిరగడం ఏంటి అన్న చర్చ కాకినాడలోనే కాదు ఏపీ తెలంగాణ వ్యాప్తంగా జరిగింది. అయితే అవి పాకిస్తాన్ జెండాలు కాదు, పాలస్తీనా జెండాలంటూ కూడా ఒక సమాచారం అయితే అందుతుంది. ఏది ఏమైనా ఇతర విదేశీయులకు సంబంధించిన జెండాలు కాకినాడలో జరిగిన ముస్లిమ్స్ పండగల్లో రావడం పట్ల అయితే మాత్రం ఒక్కసారిగా ఒక రకమైన వాతావరణం ఏర్పడింది. దీంతో ఏదైతే ఈ వాహనాలకి మాకు ఎటువంటి సంబంధం లేదు, ఆ వాహనాలు ఎలా వచ్చాయో కూడా మాకు తెలియదంటూ స్థానిక ముస్లింలు మీడియా సమావేశం నిర్వహించి సైతం తెలియజేశారు. అయితే ఒక్కసారిగా కాకినాడ కేంద్రంలో జరిగిన ర్యాలీలో ఈ విదేశీయులకు సంబంధించిన జెండాలు ఈ కార్లపై అంటించడం, కార్లు పైన ఉండడం అనేది ఎలా వచ్చారు అన్నదైతే మాత్రం చర్చనీయాంశంగా మారింది. విదేశీ కావడంతో పోలీసులు కూడా దీనిపైన వేగవంతంగా దర్యాప్తు చేస్తున్నారు. సిఐ వన్ టౌన్ సిఐకి సంబంధించి నాగదుర్గారావు వారిని ఇప్పటికే అరెస్ట్ చేసి కార్లు స్వాధీనం చేసుకున్నట్లుగా మీడియాకు తెలియజేశారు. తొలుత పాకిస్తాన్ అంటూ కూడా ప్రచారం జోరుగా సాగింది, తర్వాత పాలస్తీనా అంటూ కూడా జరుగుతుంది. అయితే దీనిపై ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది. ప్రస్తుతం ముఖ్యంగా ఇండియా పాకిస్తాన్ మధ్య ఉన్న సమస్యల నేపథ్యంలో ఇలాంటి జెండాలు ఇక్కడికి రావడం పట్ల కూడా కాస్త ఒక భయాందోళన కూడా అక్కడ కనిపించిన పరిస్థితి మాత్రం నెలకొంది. మొత్తానికి పోలీసులు ఇన్వెస్టిగేషన్ ప్రారంభించారు. ఈ జెండాలు ఎవరివి, ఎక్కడి నుంచి వచ్చారు అన్న కోణంలో.
అందరికీ నమస్కారం. నేను కాకినాడ వన్ టౌన్ సిఐని. నిన్న అనగా ది ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీన మహమ్మద్ ప్రవక్త యొక్క పదిహేను వందల పవిత్ర జన్మదినోత్సవ వేడుక సందర్భంగా కాకినాడ పట్టణంలోని ముస్లిం సోదరులందరూ మక్కా మసీదు, నా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న మక్కా మసీదు నుండి శాంతియుత ర్యాలీ ప్రారంభించి మిలా మిలాదు నబీ వేడుకలు చేసుకుంటూ ఉండగా ర్యాలీ శాంతియుతంగా ముగించే దశలో కొద్దిమంది వ్యక్తులు ఒక నాలుగు కార్లలో అన్య దేశ అన్య దేశాలకు సంబంధించిన జెండాలు ధరించి చక్కర్లు కొట్టడం వల్ల వెంటనే అక్కడున్న మేము పోలీసులు అంతా అలర్ట్ అయ్యి వాళ్ళని అదుపులో తీసుకుని వాళ్ళ కా వాళ్ళ యొక్క నాలుగు కార్లు సీజ్ చేసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఈ పత్రికా సమావేశం తరఫున మేము ఒక మా సైడ్ నుంచి విన్నపం ఏంటంటే, ఇలాంటి ర్యాలీల్లో ఎప్పుడు కూడా ఏవైతే అనుమతులు ఇచ్చామో అంతవరకు ప్రజలకు ఇబ్బందులు కలగకుండా, ప్రజాశాంతికి భంగం కలగకుండా, ఎవరిని రెచ్చగొట్టే విధంగా వ్యవహరించొద్దని మీ పత్రికా ద్వారా మా యొక్క విన్నపాన్ని తెలియజేసుకున్నాం. ప్రజలకి ఎప్పుడు ఇబ్బంది కలిగినా వెంటనే చట్ట ప్రకారం చర్య తీసుకోవడానికి మేము ఎక్కడ వెనకంజమని చెప్పి మీ ద్వారా తెలియజేసుకున్నాం. Thank you.
వాళ్ళు
అది దర్యాప్తు చేస్తాం.
కార్యక్రమంలో కాదా.